ఇప్పుడు హీరోయిన్ గా చేసి గబుక్కుని మదర్ గా టర్న్ అయ్యి ఈ ట్రాన్సిషన్ ఎట్లా అనిపించింది మీకు ఒక ఆర్టిస్ట్ గా?
అంటే నేను చేయడమే మదర్‌తోనే స్టార్ట్ అయ్యాను. ఎందుకంటే మదర్ ఈయన ఏం చెప్పారంటే వేరే రోల్స్ ఏమొద్దు, సిస్టర్ are వదిన, మదర్, ఈ రోల్స్‌కి రెస్పెక్ట్ ఉంటుంది. రెస్పెక్ట్ ఇన్ the means మనం బయటికి వెళ్తే కూడా అమ్మలాగే చూస్తారు, అక్కలాగే చూస్తారు, చెల్లిలాగే చూస్తారు. సో నేను కొంత నా కింద ఒక 500 మంది వర్క్ చేస్తున్నారు. వీళ్ళు అందరూ కూడా నిన్ను అదే రకంగా ఫీల్ అవ్వాలి. సో వేరే రకంగా మాట్లాడే ఛాన్స్లు ఎవరికి ఇచ్చేలాగా చేసుకోవద్దు. నా పరువు కూడా కాపాడాల్సిన బాధ్యత నీ మీదే ఉంది కాబట్టి నువ్వు సెలెక్టెడ్గా చేసుకోవాలి రోల్స్ అని చెప్పారు.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పారు. సో ఇంకా నేను ఓకే మదర్ ఎవరు చూసినా అమ్మ అంటారు. సో అందుకని చెప్పి నేను రావడమే మదర్గా ఎంచుకొని వచ్చాను. చాలా మంది అంటారు ఇప్పుడు కూడా, మీరు ఇంత యంగ్లో మదర్కి వచ్చేసారేంటి, మీరు అప్పుడే మదర్కి వచ్చేసారేంటి అని.
అవును అవును. అంటే ఇప్పుడు నార్మల్గా పూర్వం రోజులు కాదు కదా, పూర్వం అంటే పిల్లల తల్లులు అయిన తర్వాత కూడా ఎంత లావు అయిపోయినా కూడా, ఎంత ఏజ్ వచ్చినా కూడా హీరోయిన్లుగా చేసేసేవారు అండ్ జనం చూశారు.
అవును. అవును.
ఈరోజు ఆ అవకాశం లేదు, ఎందుకంటే రోజుకి కొత్త వాళ్ళు రోజుకి 10 మంది వస్తున్నారు ఇండస్ట్రీలోకి.
అవును. యా యా
బట్ మీకు ఎటువంటి క్యారెక్టర్స్ చేయాలని ఉందండి ఇప్పుడు నార్మల్గా? Are you completely happy ఈ ఏదో మేకప్ వేసుకున్నాం షూటింగ్కి వెళ్ళాం?
నో నో అండి, నో, అస్సలు అట్లా నేను సాటిస్ఫాక్షన్, వర్క్ సాటిస్ఫాక్షన్ లేకపోతే నేను చేయలేను అసలు. అంటే కొన్ని సినిమాలు ఉంటాయి ఇంకా మదర్కి పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు. నాకు అట్లాంటి సినిమా చేస్తున్నంతసేపు ఏదో నా మనసు చంపుకొని చేస్తున్నట్టే ఉంటుంది. కానీ ఆ రోజు నేను వర్క్ ఒక మంచి సినిమా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్న రోజు నేను ఫీల్ అయిన ఫీలింగ్ వేరుంటుంది, ఇంపార్టెన్స్ లేని రోజు నేను ఫీల్ అయ్యే క్యారెక్టర్ అది వేరే ఉంటుంది అనమాట.
Of course of course.
So present అయితే గాడ్ గ్రేస్ కొంచెం మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేస్తున్నాను.
ఎస్, అంటే ఇప్పుడు పెద్ద హీరోలతో కాకపోయినా పెద్ద హీరో పిల్లలకైనా మదర్స్ క్యారెక్టర్లు చేసే అవకాశం.
యా, చేస్తున్నాను. అవును అవును
అంటే ఇన్ జనరల్గా ఒక రెవల్యూషనరీ క్యారెక్టర్స్ లేకపోతే అంటే టోటల్గా అవుట్ ఆఫ్ the way ఉన్న క్యారెక్టర్లు అలాంటివి కొన్ని ఉంటాయి ఇన్ జనరల్గా.
అవును.
ఇమోషనల్ క్యారెక్టర్స్ కావచ్చు, లేకపోతే అఫ్ కోర్స్ మీరు హిందీలో చేసినట్టుగా రేఖ వాళ్ళు చేసినట్టుగా ఈరోటిక్ క్యారెక్టర్స్ గట్రా ఇక్కడ మన తెలుగులో ఎప్పుడు ఎవరు చేయలేదు.
అవును
ఏదున్నా అందులోని ఇందులో మదర్ వేషం అందులో డిఫరెంట్గా ఉందా లేదా అని చూసుకుని మాత్రమే చేస్తుంటారు.
అవును.
మీకు బేసిక్గా మీకు బాగా నచ్చిన హీరోయిన్ పేరు చెప్పాలంటే ఎవరి పేరు చెప్తారండి?
శ్రీదేవి గారు, సౌందర్య.
అంతేనా?
సౌందర్య గారితో అయితే నేను ఆల్మోస్ట్ పోస్ట్ మ్యాన్ చేశాను. దాని తర్వాత మూవీకి సంబంధించి మా ఇద్దరి మధ్య బాండింగ్ చాలా వేరే. మూవీ కాకుండా అదర్గా కూడా నేను ఎప్పుడైనా కన్నడ మూవీ షూటింగ్కి వెళ్తే నేను తనను కలిసేదాన్ని, వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని.
ఓ
అమర్ తోటి అంత ఇష్టం మా ఇద్దరికి. తన నాకు మా ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉండేది.
అవునా?
బట్
శ్రీదేవి గారిని అయితే చూడలేదు.
చూడలేదా? ఇప్పుడు మీరు ఓకే, మీరు సెలెక్ట్ చేసుకుంటున్న క్యారెక్టర్స్ అన్ని డిగ్నిఫైడ్ గా ఉండేటట్టుగా ఎమోషనల్ క్యారెక్టర్స్, నెగటివ్ క్యారెక్టర్స్ చేసే ఆలోచన ఎప్పుడూ లేదండి?
అంటే
ఇప్పుడు ఇన్ జనరల్ గా ఏమవుతున్నదంటే వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఆ అమ్మాయిని ఎక్కువగా ఇండస్ట్రీ ప్యాటర్నైజ్ చేస్తున్నది కొన్ని క్యారెక్టర్స్ కి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కిక్ లో, కిక్ కాదు,
బాలకృష్ణ గారిది మొన్న,
నో, మన రవితేజ గారిది సినిమా క్రాక్, క్రాక్ లో క్యారెక్టర్స్, అలాంటి క్యారెక్టర్స్ మీకు వస్తే చేస్తారండి?
క్రాక్ డెఫినెట్ గాని, కానీ మన వాళ్ళు ఇవ్వరు కదా, మన వాళ్ళు ఇవ్వరు. ఒకసారి మదర్ గా చూసారంటే ఇంక మదర్ గానే వెళ్తూ ఉంటారు.
మదరే. అమ్మా అని దండం పెడతారు.
అంతే తప్పితే డిఫరెంట్ గా ఏమైనా చేపిద్దామని మన వాళ్ళు ఆలోచించరు.
అంటే మీరు
నేనైతే రెడీ, ఎలాంటి క్యారెక్టర్ అయినా కూడా నేను చేయగలను, చేస్తాను.
కాదు, అడగందే అమ్మైనా పెట్టద్దు అంటారు కదా, మీరు మీకు దగ్గర అయిన
అంటే బేసిక్ అడిగే అలవాటు లేదు నాకు.
అలవాటు లేదు.
అడిగే అలవాటు ఏ రోజు లేదు.
అదేలేండి.
దానికోసం.
బట్ ఈ రోజున ఇంత అంటే you are also matured person today, you're mother of two children మీకు? Okay, 3 children, mother of 3 children.
3.
ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. మీకు మొహమాటం ఏముంది డైరెక్టర్స్ కి ఫోన్ చేసి అంటే ఏమయ్యా బాబు నాకు మంచి క్యారెక్టర్ అయ్యా నువ్వు ఎప్పుడు అమ్మా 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 అని అడగ చెప్పలేరా?
అయ్యో. అందరూ ఆల్మోస్ట్ అందరు డైరెక్టర్స్ తోటి నేను ఫ్రెండ్లీగానే ఉంటా. బట్ ఏ రోజు కూడా ఇంతవరకు నా కోసం క్యారెక్టర్ రాయి, నా కోసం ఒక రోల్ ఇవ్వు అండి అని చెప్పి నేను ఇంతవరకు ఏ డైరెక్టర్ని అడగలేదు.
మీకు ఎవరు బాగా క్లోజ్ డైరెక్టర్స్?
అందరూ అండి, క్రాంతి మాధవ్ గారు, హరిశంకర్ గారు, బుచ్చిబాబు గారు, అందరూ ఆల్మోస్ట్. అంటే అందరికి
మరి బుచ్చిబాబు సినిమాలు చేస్తున్నారా?
సస్పెన్స్ అండి, అన్ని రివీల్ చేపిస్తున్నారు. సో చేస్తున్నాను ఒక 2 బిగ్ ప్రాజెక్ట్ చేస్తున్నాను.
రామ్ చరణ్ గారికి మదరా?
లేదండి, నేనేం రివీల్ చేయట్లేదు, నేనేం చెప్పను, ఇప్పుడు వాళ్ళే రివీల్ చేస్తారని వాళ్ళే చెప్తారు.
అదేంటది? షూటింగ్ లోకి ఎంటర్ అయిపోయారా?
లేదండి.
ఇంకా వర్క్ మీ వర్క్ స్టార్ట్ కాలే?
వర్క్ స్టార్ట్ అవ్వలేదు ఇంకా అసలు.
ఓకే, కానీ I'm seeing a different character provision మీలో నాకు కనిపిస్తున్నది. అంటే ఈవిడ ఇలాంటివి కూడా చేయొచ్చు కదా, వరలక్ష్మి శరత్ కుమార్ అవి చేస్తున్న క్యారెక్టర్స్ అన్నది నాకు ఎప్పుడు అనిపిస్తుంది. మీరు ఇప్పుడు చెప్తున్నారు ఇంకో 2 పెద్ద సినిమాలు కూడా కమిట్ అయ్యాను నేను, అందులో మీరు తల్లి వేషం కాకపోతే బాగుండని అనుకుంటున్నాను నేను.
ఏమోనండి, ఏమి ఇస్తారో తెలీదు.
మీరు కథ వినకుండానే ఓకే చేశారా ఏంటి?
అమ్మో, మీకు చెప్పకూడదు ఎప్పుడే ఈ విషయాలన్నీ రివీల్ చేయకూడదు.
అంతేనా? Professional secret?
Yeah.
Professional.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.